మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎట్టకేలకు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రావడం జరిగింది. మన రాష్ట్రంలో ఎవరు ఊహించని విధంగా ఫలితాలు వచ్చినాయి. జనసేన పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ కలయిక కలయిక అనేది ఎట్లా కలుసుకున్నారో అట్లా పాలు పాలలో తోడేసినట్టు కలిసిపోయిన ఫలితాలు సాధించడం అనేది చూస్తే ఈ జీవితాంతంలో జీవితం మళ్ళొకసారి వైఎస్ఆర్సిపి పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి కనుచూపు మేరలో కనపడడం లేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఎట్లా సీట్లు వచ్చి అంత ఉత్సాహపడి అంత అధికార గర్వంతో విరవీగిపోయినారో ఇప్పుడు అటువంటి దుర్బల పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి ఏర్పడింది. అప్పుడున్న ఇరవై ఆరు సీట్లు వచ్చినాయి, ఇప్పుడు పదకొండు సీట్లకు పరిమితమైంది. పార్టీ అంటే వైఎస్ఆర్ పార్టీ రాష్ట్రంలో అధికారాన్ని ఒకసారి ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత ఇంత దుర్భరంగా పద ఇన్ని సీట్లు వచ్చి పడిపోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. అంటే ప్రజలు ఎంత తీవ్రమైన వ్యతిరేకత ఉందో ఆయన మీద ఆయన అర్థం చేసుకోవడం మంచిది ఇప్పటికైనా కూడా. కాబట్టి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. మొన్నటి విధము మేము ఆరో తేదీన నూతనంగా కాబోయే ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. ఆయన కూడా మా అందరితో చెప్పినారు, ఎక్కడ కూడా కక్ష సాధింపులకు అవకాశం ఉండకూడదు మన ప్రభుత్వంలో. మన ప్రభుత్వము గతంలో అధికారుల ప్రభుత్వం అనుకుంటున్నారు, ఇప్పుడు ప్రజారంజకమైన పాలన చేస్తాను. ఎక్కడ కూడా కక్ష సాధింపులకు అవకాశం లేదు. వాళ్ళు ఏదో చేశారు మనము చేయాలనే పరిస్థితి అయితే ఎక్కడ కూడా లేదు. కాబట్టి ఈ మన పరిపాలన ప్రజారంజకమైన పరిపాలనగా ఉండబోతుందని మరి చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి చెప్పడం కూడా జరిగింది. మేము ఆయనతో మాట్లాడినాం, కలిసినాం. తర్వాత ఇండియా ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుచ్చే మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆయన అప్పుల్లో ముంచేసి రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోయినాడు. పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో మునిగిపోయింది. మేమందరం మా చర్చలో ఏం జరిగిందంటే జీతాలు ఏంటి, ఎలా నవరత్నాలు ఎట్లా కొనసాగించాలా, ఈ సచివాలయాలు ఎట్లా కొనసాగించాలా, డెవలప్మెంట్ కానీ ఇంతవరకు అగ్రికల్చర్కు లేదు, ఇరిగేషన్కు లేదు, పంచాయతీరాజ్కు లేదు, మున్సిపాలిటీలకు లేదు, ఎక్కడ కూడా ఏమి కూడా ఒక రూపాయి లేకుండా బిల్లులు ఇప్పటికి కూడా వేల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్న పరిస్థితుల్లో ఎట్లా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొని పోవాలని అనుకునే సమయంలో కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పార్టీకి సీట్లు తగ్గి ఎన్డీఏకు సీట్లు తగ్గినాయి. ఎన్డీఏకు సీట్లు తగ్గిపోయిన కారణంగా తప్పనిసరిగా కేంద్రంలో మన అవసరం తప్పనిసరి అయింది. కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారికి మీరందరూ కూడా చూస్తుంటారు, ఆయన చంద్రబాబును కలిసిన పరిస్థితుల్లో చేతులు పట్టుకొని కూర్చోబెట్టుకోవడము, ఆయన మాట్లాడుకోవడము, ఆయన యొక్క గతంలో ఉన్న హావభావాలన్నీ కూడా వదిలిపెట్టి బాగా తగ్గి ఈ రాష్ట్ర ప్రభుత్వంలోని మన తెలుగుదేశం పార్టీ వీళ్ళందరూ లేకపోతే మన రాష్ట్ర ప్రభుత్వం ఉండలేని పరిస్థితుల్లో ఉందనే గుర్తించి ఆయన పెద్ద గౌరవం ఇవ్వడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గతంలో ఒకప్పుడు అబ్దుల్ కలాం గారిని అప్పుడు ప్రపోజల్ చేసి నిలబెట్టారు. అటువంటి పరిస్థితి ఇప్పుడు మళ్ళా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి ఈ దేశంలో కలగడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ప్రతి దాని మీద కూడా ఏదో అన్ని రకాల రాష్ట్ర ప్రభుత్వంలోని ఎంపీల మీద ఆధారపడడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా సమృద్ధిగా నిధులు ఇస్తుంది, ఈ రాష్ట్ర అభివృద్ధికి ఇతోధికంగా దోహదపడుతుంది అనే యొక్క ఆలోచన మన ముఖ్యమంత్రి గారికి, కాబోయే ముఖ్యమంత్రి గారికి వచ్చింది. నేను కూడా మన ప్రజలకందరికీ, మా ప్రొద్దుటూరు వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను ఏంటంటే, ప్రభుత్వం ఐదేళ్ళు ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వం ఇంకా ప్రాథమిక దశలో ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం కూడా జరగలే. ప్రభుత్వం స్టెబిలిటీ వచ్చేటప్పటికి ఒక రెండు నెలలు పడుతుంది. మంత్రివర్గ ప్రమాణ స్వీకారం కానీ, అధికారుల మార్పిళ్ళు కానీ, సెక్రటరియట్ లో చాలా మంది అధికారులను ఐ డీజీలు, ఐజీలు ఒకప్పుడు ఆ పార్టీకి పనిచేసిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఇంటర్వ్యూలో కూడా దొరకడం కూడా అవకాశం ఉంది. వాళ్ళు కూడా ప్రభుత్వ అధికారులు కూడా ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉండబడినప్పటికీ ఆ యొక్క ప్రభుత్వము నిర్ణయించిన ఆ పనులను ముందుకు తీసుకొని పోవాలి. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము గతంలో చేసిన పనులన్నీ నేను చంద్రబాబు నాయుడు చేస్తే నేను ఒప్పుకుంటానని ప్రతి పనిని ఆపేయడం జరిగింది. ఆ కారణంగా అభివృద్ధి కుంటుపడిపోయింది ఈ రాష్ట్రంలో. కాబట్టి మాకు ఆయన చెప్పింది ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా మనకు కక్ష సాధింపు వద్దు. కక్ష సాధింపు వల్ల వాళ్ళు చెడ్డ పేరు తెచ్చుకున్నారు. ఈ రోజు వాళ్ళ పరిస్థితి చాలా దీనాది దీనంగా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ కూడా వస్తాడో రాడో అనేంత పరిస్థితి ఉంది. ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మనం ప్రభుత్వం ఉంది కాబట్టి మనము కూడా వాళ్ళను ఇంత దిగజారిపోయి తక్కువ సీట్లు వచ్చినాయనేది మనం కూడా వాళ్ళను హేళన చేయకుండా ప్రభుత్వాన్ని సాఫీగా నడుపుదాం, వాళ్ళను కూడా గౌరవింపబడతామని అనే మాట చెప్పడం అనేది జరిగింది. అది ఎంత గొప్ప హుందాతనమైన మాట అంటే అంత హుందాతనమైన మాట. కాబట్టి గౌరవిస్తాం మనం కూడా, కక్ష సాధింపు ఎక్కడ కూడా మనకు అవసరం లేదని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి కొత్త ప్రభుత్వం పన్నెండవ తేదీన ప్రమాణ స్వీకారం చేస్తా ఉంది. ఆ ప్రమాణ స్వీకారోత్సవానికి మేమందరం కూడా పోతున్నాం. మరి ప్రభుత్వం మా తర్వాత మన ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఒక నాలుగైదు రోజులు అసెంబ్లీ కూడా జరుగుతుంది. బడ్జెట్ సెషన్ జరగలేదు కాబట్టి తొందరలో బడ్జెట్ సెషన్ కూడా పెట్టి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎంత ఎన్ని నిధులు ఏ ఏ డిపార్ట్మెంట్ కేటాయించాలో, ఎట్లా వనరులు సమకూర్చుకొని ముందుకు తీసుకొని పోవాలనే ఆలోచన చేయాలనే అభిప్రాయానికి వచ్చారు. గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళన్న పోయి మాట్లాడంలే, ఓడిపోయిన వాళ్ళు మాట్లాడాలి. సమీక్ష అనేది లేదు వాళ్ళకి. సమీక్ష చేసుకునే దానికి వాళ్ళకు అవకాశాలు లేవు. ఎందుకంటే అంతా ముఖ్యమంత్రి గారిదే తప్పు, అప్పటి ముఖ్యమంత్రి గారిదే తప్పు. ఏం సమీక్ష చేస్తాడు, ఎవరేం వచ్చినా కూడా నువ్వు ఇంటర్ మా ఎమ్మెల్యేలకు ఇంటర్వ్యూలే, ఎంపీలకు ఇంటర్వ్యూలే, మంత్రులకు ఇంటర్వ్యూలే, ఈ కారణంగానే ప్రభుత్వం పోయిందని వాళ్ళు చెప్పాలి దానికి సిద్ధంగా ఉన్నారని ఆయనకు తెలిసి అసలు సమీక్ష అనేది చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఇంత దుర్మార్గమైన పరిపాలనకు ప్రజలు చమరగీతం పాడి మంచి మంచి పరిపాలన కావాలని కోరుకునే దాని మీదనే తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాల పార్టీతో అధికారం రావడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా అన్ని రకాల అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోయేదానికి చంద్రబాబు నాయుడు గారు ప్రొద్దుటూరు అభివృద్ధి పథంలో తీసుకొని పోయేదానికి తప్పనిసరిగా మేమందరం కలిసికట్టుగా ఎవరు సలహాలు ఇచ్చినా తీసుకుంటాం, ఎవరు ఏం చెప్పినా కూడా వింటాం. ప్రతిపక్ష పార్టీలలో చెప్పినా సలహాలు ఇస్తే తీసుకుంటాం, మంచిని తీసుకుంటాం. ఎక్కడ కూడా నీతివంతమైన పరిపాలనకు ఇచ్చే దాంట్లో ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. ఎవరు మా వాళ్ళు తన మన వాళ్ళు మా వాళ్ళు ఎవరన్నా తప్పు చేసినా కూడా తప్పు తప్పుగానే భావిస్తాం తప్పక మన వాళ్ళు లెమ్మని దాచిపెట్టే పరిస్థితి అయితే ఉండదు. ఎవరికి ఏ అన్యాయాలు జరిగినా వాళ్ళందరూ వచ్చి చెప్పుకుంటే వాళ్ళకి వాళ్ళ వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దే ప్రయత్నం కూడా తప్పకుండా చేస్తాం. మన ప్రొద్దుటూరు ప్రజలు కానీ జిల్లా ప్రజలు కానీ ఊహించిన దానికంటే ఎక్కువగా ఓట్లేసి తెలుగుదేశం పార్టీ, జనసేన, మరి బీజేపీ పార్టీ అభ్యర్థులు గెలిపించింది. మన ప్రొద్దుటూరులో అయితే ఇరవై మూడు వేల ఓట్ల ఓట్లు నాకు వేసినారు. అంతటి ప్రేమాభిమానాలతో ఆదరించి నన్ను కావాలని కోరుకొని వాళ్ళే టికెట్ ఇప్పించుకున్నారు. ఐవీఆర్ సర్వేలు కానీ మామూలు సర్వేలు కానీ వాళ్ళే టికెట్ ఇప్పించినారు, వాళ్ళే ఈరోజు ఓట్లేసి గెలిపించినారు. సర్వదా ప్రొద్దుటూరు ప్రజలకు కృతజ్ఞతగా ఉండి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఎవరైనా నాతో వచ్చి మాట్లాడచ్చు. రాష్ట్ర ప్రభుత్వానికి సంపూర్ణంగా సహకారం అందిస్తాం. మన ప్రొద్దుటూరు అన్ని రకాల అభివృద్ధి చేసేదానికి తప్పకుండా ప్రయత్నం చేసి చేస్తానని కూడా మీకు తెలియజేస్తున్నా.